మనకు కిరాయి వచ్చేసి దీని మీద రాసిండు 1400 per ton అని చెప్పేసి రాసిండు దీనిపైన. లోడింగ్ అన్లోడింగ్ ఖర్చు అనేది ఏం లేదంట. కాకపోతే అన్లోడింగ్ మాత్రం నిక్కచ్చిగా ముఖం పట్టుకొని చెప్పిండు, 3-4 రోజులు పడుతుందంట. అసలు లెక్క ఏంటని చెప్పేసి అని లోపలికి వెళ్ళి ఎంట్రీ చేపిస్తే మనకి దీని మీద చూడండి ఆరో నెంబర్ వేసాడు. అంటే ఇవాళ డేట్ లో మన బండి ఆరోది అన్నట్టు. మన వెనకాల నేను రాగానే 5 నిమిషాల తేడాతోటి 3 బళ్ళు వచ్చేసినాయి. రోజుకు వచ్చేసి 10 బళ్ళు దిగుతాయంట. డే టైంలో ఒక 5 బళ్ళు, నైట్ టైంలో ఒక 5 బళ్ళు. మనకంటే ముందు 20 బళ్ళు ఉన్నాయంట. అవి ప్లేస్ అనేది ఇక్కడ లేక లోపల పెట్టించారంట బళ్ళు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, welcome to my channel Vijayawada truck vlogs. మనకైతే ఈ కరీంనగర్లో ఆంధ్ర సైడ్ లోడ్ దొరకడు, విజయవాడ గుంటూరు కానీ లోడ్ దొరకడు బాగా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఉన్న నెంబర్లు అందరికీ ఫోన్ చేసిన, మనకు తెలిసిన డ్రైవర్లకి, ఓనర్లకి, ఇక్కడ ఉన్న పరిచయస్తులు అందరికీ ఫోన్ చేసిన నెంబర్లు అయితే బాగానే దొరికినాయి. కానీ పాపం ఎవరి దగ్గర లోడ్ లేకపోయింది. ఎవరి లోడ్ అడిగినా కానీ ఇటు ఏం లేవు, ఆంధ్ర సైడ్ ఏం లేవు, అన్నీ మహారాష్ట్ర, ఎంపీ, యూపీ అటువైపు పైకి చెప్తున్నారు. బేళ్ళు కానీ, పత్తి గింజలు కానీ, లేకపోతే గ్రానైట్ రాని మన గ్రానైట్ రాయి కానీ మొత్తం అటువైపే ఉన్నాయని చెప్పేసి అంటారు. ఇటైతే ఏం దొరకలేదు కష్టంగా. ఇక బాగా కష్టం మీద కష్టం మీద హుజరాబాద్లో ఒక ఆఫీస్ ఉన్నది. ఆ ఆఫీస్ నుంచి అయితే మన ఫ్రెండ్ రిచ్ ట్రక్ వ్లాగ్స్ పాండు అన్న ఉన్నాడు కదా, పాండు అన్న అయితే మనకు నెంబర్ పెట్టిండు. ఇట్లా ఆయన ఫోన్ చేస్తే హుజరాబాద్ నుంచి పరకాల ఎక్స్ రోడ్ నుంచి అయితే మనకు ఒక లోడ్ ఉందంట. ఎక్కడికి? పెదనందిపాడు, గుంటూరు చిలకలూరుపేట ఏరియాకు కొద్దిగా దగ్గరలో ఉంటుంది పెదనందిపాడు. అక్కడికైతే లోడ్ ఉన్నదంట. సో కిరాయి గురించిన డీటెయిల్స్ అయితే ముందు ముందు చెప్తా ఉంటా. లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత లోడింగ్ గురించిన విషయాలు. ముందైతే ట్రాన్స్పోర్ట్ ఆయన ఫోన్ చేసి హుజరాబాద్ రమ్మన్నాడు. అక్కడ లోడింగ్ స్లిప్ రాయించుకొని ఆయన కమిషన్ ఇచ్చేసి మనం బయలుదేరాలి. బాగా ఘోరంగా ఉన్నది, టైట్గా ఉన్నది లోడింగ్ అయితే పొజిషన్. మరి ఒక లోడ్ పట్టడానికి నానా యాతన అయిపోతుంది. సో ఎంటీ బండే కాబట్టి మనం లిఫ్ట్ లేపుకుంటే పని అయిపోతుంది, లిఫ్ట్ దింపాల్సిన పని లేదు. ముందు ఇక్కడి నుంచి బయటపడదాం వీలైనంత తొందరగా. ఇప్పటికే బాగా అంటే బాగా లేట్ అయిపోయింది. ఈ నుంచి హుజరాబాద్ అంటే 40 కిలోమీటర్లు అటు ఇటు ఎంటీ బండి కాబట్టి ఒక గంట గంటన్నర. రోడ్డు కూడా చాలా వరకు అయితే కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నారు. ఈ కరీంనగర్ దాటిన అయితే హుజరాబాద్ వరంగల్ రోడ్డు దాకా చాలా వరకు రోడ్డు బాగా చేస్తారు. మనకు టాప్ టు టాప్ జర్నీ అయితే సాగకపోవచ్చు. అయితే ఎంటీ బండే కాబట్టి పెద్దగా ఇబ్బంది అనేది ఏముండదు. అటు ఇటు గంటన్నరల పాయింట్లోకి అయితే హుజరాబాద్ చేరుకుంటాం. మొత్తానికి లంచ్ టైం కల్లా 1 గంట 2 కల్లా ఏదైతే మనకు లోడ్ అయితే ఎవరైతే ఇస్తున్నారో ఆ లోడింగ్ పాయింట్ లో పెట్టేసుకుంటే పని అయిపోద్దిగా. ఇక గ్రీజ్ కొట్టిద్దాం అనుకున్నా కానీ డిస్టెన్స్ లోడింగ్ పాయింట్ అనేది చాలా దూరంలో ఉన్నది. వీలైనంత తొందరగా చేరుకోవాలి. ఒక్క లోడ్ దొరకడం కూడా మహా కష్టం ఉన్నది.
ఏ లోడు వదలకూడదు. ఇక కిరాయి గురించిన డీటెయిల్స్ అయితే నీకు లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత నిమ్మలంగా అన్ని విషయాలు అయితే వివరిస్తా. మనకు లోడ్ వచ్చేసి పత్తి గింజలంట లోడ్ ఇది. ఇక్కడ దగ్గరలో ఎక్కడ యూటర్న్ లేకపోయింది, మళ్ళీ అసోసియేషన్ కాడికి రావాల్సి వచ్చింది. ఈ అసోసియేషన్ కాడ యూటర్న్ చేసుకొని పోవాలి ఇక్కడ నుంచి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనం ఈ కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ నుంచి అయితే డైరెక్ట్ ఒకటే రోడ్డు మనకైతే. మన వీడియోలో ఇదివరకు కూడా కేబుల్ బ్రిడ్జ్ అనేది చూపించేసిన. సో ఇక మనకు హుజురాబాద్ పోయిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. అక్కడ నుంచి అయితే మన వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తా ఉన్నాడు మరి.
From a street of our town, follow into beautiful places. Everyone is not around.
Okay, Huzurabad దాటిన తర్వాత కరెక్ట్ 2 కిలోమీటర్లు వచ్చేసినాం. ఈ ఏరియా పేరు వచ్చేసి పరకాల ఎక్స్ రోడ్ అంటారంట. అక్కడ మనకు ట్రాలీ టాటా ఏస్ ఒకటి కనబడుతుంది చూసారా దూరాన, అక్కడ ఉందంట ఏది మన ట్రాన్స్పోర్ట్ ఆయన ఆఫీసు. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. అక్కడికి వెళ్ళి లోడింగ్ స్లిప్ అయితే తీసుకుని రావాలా. సరే నేను వెళ్ళి నిదానంగా లోడింగ్ స్లిప్ తీసుకుని వస్తా. అదే లోడింగ్ ఎంత దూరం, కిరాయి పేమెంట్ ఇక్కడ అక్కడ డీటెయిల్స్ అన్ని కనుక్కొని ఆయన కమిషన్ ఇచ్చేసి వచ్చేస్తాను నేను. ఓకే ఓకే, లోడింగ్ స్లిప్ అయితే రాసుకున్నా. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ పేరు Maheshwara lorry supply office. Huzurabad దాటిన తర్వాత పరకాల ఎక్స్ రోడ్ మీద ఉన్నది. నేను కార్డు కూడా తీసుకున్నా. ఇది ఫోటో దింపి నేను స్క్రీన్ మీద మీకు చేస్తా. దీనిపైన నెంబర్ ఉన్నాయి. ఈ నెంబర్ కూడా మన వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళకి ఎవరైనా ఇటు చుట్టుపక్కల వస్తారు కదా, వాళ్ళకైతే ఉపయోగపడేలాగా ఉన్నది. మనకు కిరాయి వచ్చేసి దీని మీద రాసిండు 1400 per ton అని చెప్పేసి రాసిండు. దీనిపైన లోడింగ్ అన్లోడింగ్ ఖర్చు అనేది ఏం లేదంట. కాకపోతే అన్లోడింగ్ మాత్రం నిక్కచ్చిగా ముఖం పట్టుకొని చెప్పిండు, 3-4 రోజులు పడుతుందంట. ఇది సంగతి. మరి దేనివల్ల అని చెప్పేసి అడిగినా మనకు లోడ్ వచ్చేసి పత్తి గింజలంట లోడ్ వచ్చేసి. అయితే మనకు అక్కడ బండ్లు బాగుంటున్నాయి కాబట్టి 20-25 బండ్లు ఉంటున్నాయి కాబట్టి 3-4 రోజులు అయితే పడుతుందంట. వెయిటింగ్ గీటింగ్ ఏం లేదు. ముందైతే కిరాయి 1300 అన్నాడు, 100 రూపాయలు ఎక్కువ రాస్తానా గదే వెయిటింగ్ అనుకో ఏమని అనుకో నువ్వు 3-4 రోజులు అయితే అన్లోడింగ్ పడుతుంది. నీకు నమ్మకం లేకపోతే దీంట్లో మతలబ్ అది ఇది ఏం లేదు, నా సొంత బండే పంపించిన అని చెప్పేసి అన్నాడు. ఆయన కూడా ట్రాన్స్పోర్ట్ ఆయనకు 2 బండ్లు ఉన్నాయంట, 2 12 ఒక డీసీ ఉన్నదంట. ఆయన బండి కూడా ఇప్పుడే పోయిందంట. కాకపోతే వేరే మిల్లుకి, మన మిల్లు వేరు ఆయన మిల్లు వేరు, పత్తి మిల్లు. కాకపోతే లోడ్ అయిన తర్వాత దారిలో కలిసే అవకాశాలు ఉన్నాయి. పర్లేదు, కిరాయి మంచి కిరాయా. ఇక మొత్తం అంతా ఎతికి చూసినా, మొత్తం అన్నిట్లో ఏలు పెట్టి చూసినా ఎక్కడ ఏం దొరుకుతలేదు. ఆడ బండి పెట్టి ముందు ఇంటికి వెళ్దాం. చాలా రోజులు ఇంటికంచెలు కూడా ఫోన్లు వస్తున్నాయి, పిల్లలు కూడా నానా నానా అని చెప్పేసి అంటున్నారు. ఇన్ని రోజులు ఇల్లు ఇచ్చిపెట్టి ఎప్పుడు పోలేదు నేను. సరే ముందైతే మిల్లికాడికి బయలుదేరదాం. పరకాల ఎక్స్ రోడ్లో, పరకాల ఊళ్ళకు 20 కిలోమీటర్లే ఉన్నది ఇది. మొత్తం 22 కిలోమీటర్ వస్తుందంట. అయితే నిమ్మలంగా పోయి లోడ్ చేసుకున్నాం. అడ్వాన్స్ కూడా ఇస్తారంట. సో బయలుదేరదాం మరి. ఇక అడ్వాన్స్ రాసేసి ఎక్కడైతే మిల్లులో మనకు లోడ్ అయిద్దో ఆయన బిల్ ఇచ్చేసి కిరాయి లెటర్ కూడా ఎంత అయితే అడ్వాన్స్ ఇస్తాడో మిగతా బ్యాలెన్స్ కూడా రాసి అది 2 పే అని చెప్పి రాస్తానంట. సాయంత్రానికల్లా లోడ్ అయితే యూపీలేమో చలి వణికిపోయినాం, ఇక్కడేమో ఎండ. ఇంతకుముందు వీడియోలలో మీరు చూసుకోవచ్చు, నేను ఎప్పుడు వీడియోలో మాట్లాడినా షట్టర్ వేసుకునే మాట్లాడతా. ఇక్కడైతే షట్టర్ లేదు, ఏం లేదు. అసలు లెక్క అయితే ఇంత చొక్కా తీసి బండి మీద నడపబుద్ధి అవుతుంది. కానీ ఎందుకంటే ఛానల్ అనేది మెయింటైన్ చేస్తున్నాం కదా, కొద్దిగా డీసెంట్గా ఉంటే బెటర్ అని చెప్పి ఆలోచన, అందుకోసమే. ఎండ బాగా కొడుతుంది ఇక్కడ. 22 కిలోమీటర్ల మిల్లంట. వాతావరణం అయితే మంచిగున్నది. చుట్టుపక్కల పొలాలు అవి ఇవి మొత్తం వరి పంటే, వేరే పంటే కనబడుతుంది ఇటు సైడ్ అయితే మొత్తం వరే. ఈ వరికి అయితే చాలా పని తక్కువ, నాట్లు అయ్యేంత వరకు పని. నాట్లు అయినాయి అంటే పని లేదు, ఏం లేదు రైతుకైతే. మందులు కొట్టుకోవడం, కలుపులు తీసుకోవడం, వరి కోతకు వచ్చే వరకు ఫ్రీ. ఒక నీళ్లు పెట్టుకుంటే సరిపోతుంది. 4-5 రోజులకు ఒకసారి అట్లా వచ్చేసి ఒక్కొక్క తడి ఒక్కొక్క తడి నీళ్ళు పెట్టుకుంటే అయిపోతుంది. వ్యవసాయం చేద్దామని చెప్పి బాగా కోరిక ఉండేది, నా చిరకాల గోల్ అది. కానీ ఏం చేస్తాం, మనకు భూమి లేకపోయా. సరే వెళ్దాం, ముందు లోడింగ్ పాయింట్కి వెళ్ళి అక్కడ లోడింగ్ వ్యవహారం అంతా ఎట్లుంటుందో చూపిద్దాం ఒకసారి మీకు కూడా. రైట్, ఇదే మనకు పత్తి మిల్లు. లోపలికి పోయినా ఆ కిరాయి లీటర్ లోపల చూపించిన, ఆ లోడింగ్ కోసం అని చెప్పి నచ్చిన ఆయన అంటాడు, గుమాస్తా 1200 చేసుకోవచ్చు కదా కిరాయి మీరు అని చెప్పి అంటాడు ఆయన. ఆడ అన్లోడింగ్ 4 రోజులు పడుతుందంట, 5 రోజులు పడుతుందంట, వెయిటింగ్ చేయండి 1200 చేసుకుంటా అని చెప్పి నేను అన్నా. లోపలికి పోవాలా, లోపలికి పోతే సాయంత్రం వరకు లోడ్ చేస్తారంట. కాంట మీద బండి ఉన్నది అందుకే ఆగమంటాడు. ఈ లోకల్ లోకల్ రైతులందరూ టాటా ఏసీలల్లా ట్రాక్టర్లల్లా ఏ బండి అందుబాటులో ఉంటే ఆ బండి మొత్తం తీసుకొచ్చిళ్ళు. అయితే ఇవాళ రేపు రేట్ ఎక్కువ ఉంటుందంట, దానికోసమే మొత్తం ఇంత రష్ ఉన్నది. ఇవాళ రేపు 2 రోజులేనంట రేటు బాగుండేది. ఇక దాని తర్వాత రేట్ ఏముండదంట, మిల్లు మొత్తం ఫ్రీ అయిపోతుంది. కాంటా పెట్టి మన బండి పక్కన పెడితే లోడ్ అయిపోతుంది.
నిమ్మలంగా లోడ్ అయితే అయిపోయింది. దగ్గర ఉండి తాడు కట్టించిన, దగ్గర ఉండి లోడ్ కూడా వేయించిన, లెఫ్ట్ కు రైట్ కూడా కాకుండా. ఎందుకంటే బాగా హైట్ పత్తి గింజలు అంటే మనం ఎంత దొక్కుకుంటే అంత అనుకుంటున్నట్టు కొద్దిగా. దాంతో పాటుగా తాళ్ళలో కూడా తాడెంత గట్టి కట్టుకుంటే అంత మంచిగా అనుకుంటుంది అనమాట. రైట్, మనం చెప్పినగా లోడ్ వచ్చేసి పెదనందిపాడు. అయితే వెళ్ళటానికి మాత్రం రెండు రూట్లు ఉన్నాయి. ఒకటేమో వరంగల్, మనం ప్రజెంట్ అయితే వరంగల్ సిటీ దాటేసినాం, ఇప్పుడే ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం, పాత ఎయిర్పోర్ట్. వరంగల్ తొర్రూరు, తొర్రూరు నుంచి మిర్యాలగూడ, మిర్యాలగూడ నుంచి పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి ఆ చీరాల వెళ్ళే రోడ్డుకు అయితే పోయి అటు నుంచి అటు పెదనందిపాడు పోవాలి. ఇది కరెక్ట్ రూట్ వెళ్ళాల్సింది. కానీ మనం అట్లా పోవట్లేదు. ఇప్పుడు మనం పోవాల్సింది ఈ నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి రైట్ తీసుకొని కోదాడ, అక్కడ నుంచి 35 కిలోమీటర్లు ఉంది. కోదాడ నుంచి డైరెక్ట్ విజయవాడ, విజయవాడ నుంచి ఇక డైరెక్ట్ పెదనందిపాడు. అయితే ఈ రూట్కి ఈ రూట్కి తేడా ఏంటంటే మరి రోడ్ అయితే మరి ఘోరంగా ఉంటది. ఈ తొర్రూరు దాకా బాగుంటది, ఇట్లే టాప్ అండ్ టాప్ రోడ్డు. ఈ తొర్రూరు నుంచి మిర్యాలగూడ, మిర్యాలగూడ నుంచి పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ నుంచి గుంటూరు దగ్గర పేరేచర్ల. ఇక ఈ ఊర్లో వచ్చే వరకు మరీ ఘోరంగా ఉంటది. ఫిక్స్ రోడ్డు, రోడ్ అంతా చెడిపోయి ఉంటది. మన ఫుల్ ట్యాంక్ ఆయిల్ పోసినా సరే ఈ రోడ్లో తెలియకుండా అయిపోద్ది ఆయిల్, అంత ఘోరంగా ఉంటది.
ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు కోదాడ వయా విజయవాడ ఇట్లా పోతే మాత్రం గుంటూరు కాజా టోల్ గేట్ కట్టుకొని ఇట్లా పోతే మాత్రం సేమ్ మైలేజ్. కాకపోతే ఇట్లనే ఒక 4-5 కిలోమీటర్ అయితే మైలేజ్ తక్కువ, మరీ అంత పెద్ద తేడా ఉండదు, 4-5 కిలోమీటర్లే. కాకపోతే ఏంటంటే ఈ రోడ్లో టోల్ గేట్లు ఉంటాయి. చిలకల టోల్ గేట్ ఒకటి, మన కంచికచర్ల టోల్ గేట్ ఒకటి, దాని తర్వాత గుంటూరు కాజా టోల్ గేట్ ఒకటి. ఈ 3 టోల్ గేట్లు అయితే తగులుతాయి. ఈ టోల్ గేట్లకు వచ్చేసి మనకు 1200 లేదా 1400 అయితే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాకపోతే బండి అయితే టాప్ టు టాప్, మన టాప్ టు టాప్ అయితే వెళ్ళిపోద్ది బండి. అందుకే నేను అదే రోడ్డు గుంటా వెళ్ళిపోవాలని చెప్పి ఆలోచించుకున్నా. ఎందుకంటే మనకు వెయిట్ వచ్చేసి కరెక్ట్ గా 25 టన్నులు ఫిక్స్ పడింది. బండి కూడా మంచి యాక్షన్ లోడు. ఆ రోడ్లో జర్నీ సాగదు, టైం అంతా వేస్ట్ అయిపోద్ది. కాకపోతే ఏంటంటే విజయవాడ మాత్రం 5, 5:30 కల్లా రీచ్ అవ్వాలి. ఇబ్రహీంపట్నం అటు రోడ్డు 5 తర్వాత ఆఫ్ అవుతారు కాబట్టి 5 లోపల అయితే రీచ్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉన్నది. లేదంటే ఇట్లా కూడా మళ్ళీ పాల ఫ్యాక్టరీ వంతెన అదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి. సో మనం వెళ్ళాల్సిన రూట్ అయితే ఇది. ఇక నాన్ స్టాప్ ఇదంతా మీరు చూసిన రూటే, మీరు చూసిన జర్నీ ఇదంతా. మళ్ళీ విజయవాడ దాటిన తర్వాత అయితే మన వీడియో అయితే అక్కడి నుంచి కంటిన్యూషన్ గా స్టార్ట్ చేద్దాం. ఎక్కడి నుంచి గుంటూరు ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి, ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఎంత ఉంటుంది అనుకుంటాను నేనైతే. ఇక అక్కడికి వెళ్ళి మ్యాప్ వేసుకుంటే తెలిసిద్ది. సో ఈ నైట్ అయితే నాన్ స్టాప్ జర్నీ చూస్తూ ఉండండి. ఇక టైం వచ్చేసి కరెక్ట్ గా 6:30 అవుతుంది. ఒకసారి రోడ్డు మీద చూడండి. మీకు మనం ఎక్కడున్నా ఎంపీ యూపీ అనుకుంటున్నారేమో, ఎంపీ యూపీ కాదు ఇది. మన గుంటూరు నుంచి పత్తిపాడు చీరాలు వెళ్ళే రోడ్డు ఇది. వేరే ఎక్కడ వచ్చే దారిలో ఎక్కడ మంచు అనేది కనపడలేదు. ఈ దారిలో బాగున్నది మంచు, ఫుల్గా అంటే ఫుల్గా రోడ్డు కనపడతలా, మరీ ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది మంచు. చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం మంచే. మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా 20 కిలోమీటర్లు ఉన్నది. బండ్లు కూడా చాలా బండ్లు బయలుదేరినాయి, దారిలో కూడా చాలా బండ్లు కలిసినాయి. గుంటూరు టోల్గేట్ దాటిన తర్వాత 2 బండ్లు కనపడ్డాయి. అక్కడ కూడా మనతో పాటు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయినా సొంత బండ్లు 2 ఉండేటివి, అవి కూడా లోడ్ అయినాయి. వాళ్ళందరూ మిర్యాల కూడా ఆ పిడుగురాళ్ళ ఆ రూట్ నుంచి వస్తున్నారు. రోడ్డు అయితే నెంబర్ 1 సాగింది. 4:30 కల్లా విజయవాడ అటు రోడ్డు, కొండపల్లి అటు రోడ్డు టచ్ చేసిన. 5 కల్లా దుర్గమ్మ గుడి ఫ్లైఓవర్ దాటేసిన. ఇక మనోడు సాగర్ పడుకొని ఉన్నాడు, అందుకే వీడియో తీయలేదు. ఆ చీకట్లో కూడా నైట్ ఏం కనపడుతుందిలే అని చెప్పి తీయలేదు. ఇక రోడ్డు చూడండి ఎట్లున్నదో, ఏం కనపడతలా. మెయిన్ గా మనకి అక్కడ కంపెనీ కాడ బళ్ళు ఉన్నాయని చెప్పేసి అందుకే ఇంత ఫాస్ట్ ఫాస్ట్ వస్తానా. రోడ్డు మాత్రం టాప్ అండ్ టాప్ రోడ్డు. ఒక 1300 లేదా 1400 అయితే మనకు టోల్ గేట్లకు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. పోతే పోయింది, ఆ వారం ఆయిల్ కలిసింది. అదే మేర మనం కనుక ఆ పిడుగురాళ్ళ మిర్యాల కూడా రోడ్డు వస్తే అసలు రావాల్సిన రూట్ కూడా అదే రూట్, కానీ అటు నుంచి వస్తే మాత్రం ఆయిల్ మాత్రం ట్యాంక్ ఫుల్ ఇప్పుడు ఖాళీ అయిపోయింది. దెబ్బకు లోడింగ్ అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళేసరికి రెడ్డి మీదకి వచ్చి కూర్చున్నది మీటరు. దగ్గర దగ్గర ఇప్పుడు ఇంకో 20 కిలోమీటర్లు ఉంది కదా, పాయింట్లోకి వెళ్ళే వరకు మనం ఒకసారి మీటర్ చూసుకుంటే 150 లీటర్లు అయితే ట్యాంకులో ఉన్నట్టయితే మనకు కనబడుతుంది. చూసుకోవచ్చు మీటర్ కూడా బాగా దగ్గర, కానీ 150 లీటర్ల లెక్క అయితే మనకు కనబడిపోద్ది అక్కడికైతే.
సో మెల్లగా మిల్లు కాటికి అయితే పోదాం. ఇంకో 18 కిలోమీటర్లు అయితే ఉన్నది ఇక.
మనకు కనుచూపు మేరలో మిల్ అయితే కనపడుతుంది. ఆ పక్కన బళ్ళన్నీ కనపడుతున్నాయి కదా వరుసగా లెఫ్ట్ సైడ్ పెట్టేసి, అదే మిల్ అనుకుంటా. పార్కింగ్ అయితే పెద్ద కనపడతలేదు, ఇక్కడే బయట పెట్టుకోవాలో ఏంటో మరి అసలు ఏంటో పరిస్థితి కూడా. మనకు బండి పెట్టుకునే జాగా కూడా అయితే దూరం నుంచి చూస్తే కనపడతలేదు. ఎక్కడో చోట బండి అయితే లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి. ఇక లెఫ్ట్ సైడ్ పెట్టుకున్న తర్వాత మన రూల్ ప్రకారం ఏంటంటే బండి లోపలికి వెళ్ళి ఎంట్రీ చేయించేసి ఎన్ని బళ్ళు ఉన్నాయో తెలుసుకోవాలి, ఎప్పుడు అన్లోడ్ అవుతుందో తెలుసుకోవాలి, రోజుకి ఎన్ని బళ్ళు ఖాళీ అవుతున్నాయో లేదో తెలుసుకోవాలి, చుట్టుపక్కల డ్రైవర్లను కూడా పలకరియాలి, మీరు ఎప్పుడు వచ్చారు ఏంటి సంగతి అని చెప్పి వాళ్ళని అడగాలి. చూడడానికి అయితే ప్లేసే కనపడతలేదు. ఒక 5 నిమిషాలు ఆగితే ఏదైనా బండి ఒకటి లోనకి వెళ్తే కనుక మా ప్లేస్లో మన బండి అయితే పెట్టుకోవచ్చు. ఇక పెట్టుకున్న తర్వాత మిగతా విషయాలు అయితే కనుక్కోవాలా, ఎన్ని రోజులు అన్లోడ్ అయితే చూసుకోవాలా. చూసుకున్న తర్వాత దాన్ని బట్టి ఇంటికి పోవడమా లేకపోతే ఇక్కడే ఉండడమా తెలిసిపోద్ది. బళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. లోపలికి వెళ్ళి కనుక్కున్నా మొత్తం అన్లోడ్ అవడానికి చాలా రోజులు పడతాయంట. ఇవన్నీ బళ్ళే. మన బండి అయితే ఇక్కడ పక్కన పెట్టిన ఒక 5 నిమిషాలు రోడ్డు మీద పెట్టేసరికి ఇక్కడ పక్కన ఉన్న బండి ఒకటి అయితే లోనకి వెళ్ళింది. ఆ బండి సీరియల్ వచ్చిందంట. ఆ బండి ప్లేస్లో అయితే నేను పెట్టేసిన. ఇక బండి అయితే ఇక్కడ నుంచి కదిలిచ్చే పని లేదు. ఈ సాగర్కి ఎట్లాగో బండి లోడ్ బండి అయితే కొద్దిగా జరపలేడు కాబట్టి ఇక్కడే పెట్టేసిన. 2 రోజులు 3 రోజులు నా సీరియల్ అనేది రాదు కాబట్టి నేను నిమ్మలంగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి నా ఆలోచన అయితే పెట్టుకున్నా. మనోడికైతే చుట్టుపక్కల తినడానికి వంట చేసుకోవడానికి అవి ఇవి అయితే హోటల్ అవి ఇవి అయితే మొత్తం అవైలబుల్ అవుతున్నాయి. ఈ రోడ్ రైట్కి వెళ్ళిపోతున్నావు గుంటూరు వెళ్ళిపోద్ది, ఈ లెఫ్ట్కి వెళ్ళిపోతున్నావు సిరిపూరు, ఆ రోడ్డు గుండా చీరాలు అయితే వెళ్ళిపోవచ్చు. రోడ్డు మీదనే ఉన్నది మిల్ అయితే. పార్కింగ్ అనేది పెద్దగా లేవు. అయితే ఇవే బళ్ళు కాదు, ఇంకా చాలా బళ్ళు ఉన్నాయంట. ఆ బళ్ళన్నీ లోపల పెట్టించారంట. ఒకరోజు ఇక్కడ హాల్ట్ అయిన తర్వాత మిగతా బళ్ళన్నీ లోనకు పంపిస్తారంట. మొత్తం రోడ్డు మీదనే ఉన్నాయి. నైట్ అయితే కనుక కొద్దిగా ఇబ్బంది, జాగ్రత్తగా ఉండాలి, ఎందుకైనా మంచిది.
సో చూసిలుగా బళ్ళు అయితే ఎట్లున్నాయో. ఇక్కడ ఉన్న బల్లే కాదు, ఇప్పుడు మీకు చూపించిన ఓన్లీ బయట బల్లే. అంటే గేటు ముందు కొద్దిగా గొప్ప పార్కింగ్ ఉన్నది, అందులో పెట్టుకున్న బల్లే. మిగతా బళ్ళన్ని ఇక్కడ జాగా లేక లోపల పెట్టించిందంట. అసలు లెక్క ఏంటని చెప్పేసి లోపలికి వెళ్ళి ఎంట్రీ చేపిస్తే మనకి దీని మీద చూడండి ఆరో నెంబర్ వేసాడు. అంటే ఇవాళ డేట్లో మన బండి ఆరోది అన్నట్టు. మన వెనకాల నేను రాగానే 5 నిమిషాల తేడాతోటి 3 బళ్ళు వచ్చేసినాయి. రోజుకు వచ్చేసి 10 బళ్ళు దిగుతాయంట. డే టైంలో ఒక 5 బళ్ళు, నైట్ టైంలో ఒక 5 బళ్ళు. మనకంటే ముందు 20 బళ్ళు ఉన్నాయంట. అవి ప్లేస్ అనేది ఇక్కడ లేక లోపల పెట్టించారంట బళ్ళు. 20 బళ్ళు అయితే ఖచ్చితంగా లోపల పార్కింగ్ అవ్వాల్సిందేనంట. ఇక మిగతా ఎన్ని వచ్చినా కానీ ఇక్కడిక్కడ ఈ చుట్టుపక్కల లేకపోతే ముందుకో వెనక్కో పెట్టుకోవాలంట. ఇంకా చాలా బళ్ళు వస్తున్నాయని చెప్పి తెలిసింది. ఇందాకే నేను రాగానే 5-10 నిమిషాల తేడాతో అయితే 3 బళ్ళు వచ్చేసినాయి. లేకపోతే ఇంకా లేట్ అయిపోయేది. మన సీరియల్ అయితే 6 పడింది అంటే ఇవాళ అవ్వదు. ఇవాళ ఒక 10 బళ్ళు దిగుతాయి, రేపు కూడా ఒక 10 బళ్ళు దిగుతాయి. ఆ 20 బళ్ళు రేపటితో కంప్లీట్ అయిపోతాయి. ఎల్లుండి సాయంత్రం వరకు అయితే అన్లోడ్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్ట్ అయినా మనకి ఏదున్నా ముందే చెప్పిండు. మన కిరాయి వచ్చేసి టన్నుకి 1300 రూపాయలు. అక్కడ మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ అన్లోడ్ అవుద్ది అది ముందే చెప్పిండు. ఇక ఈ 100 రూపాయలే వెయిటింగ్ అనుకో, మనకు ముందే చెప్పిండు 2 రోజులు ఆగి 2 రోజులు అన్లోడ్, మన అన్లోడ్ అవ్వకుండా 2 రోజులు ఆగిందనుకో, పైన ఎన్ని రోజులు ఆగినా వెయిటింగ్ ఇస్తారు అని చెప్పేసి అన్నాడు. ఇక దాని తర్వాత వెయిటింగ్ అనేది ఏం లేదు, ఇంకో 100 రూపాయలు ఎక్స్ట్రా రాస్తున్నా అని చెప్పేసి ముందే చెప్పిండు. అన్నిటికీ ఒప్పుకొని ఈ లోడ్ పెట్టుకున్నా ఇక్కడ ఆగుతుందని. ఎందుకంటే ఆ కరీంనగర్ నుంచి కానీ మార్కెట్ కానీ ఏం లేదు. ఆ గుడివాడ అటు ఇటు ఏమైనా తౌడు వెళ్తుంది అనుకుంటే బియ్యం కానీ తౌడు కానీ ఏదైనా కోళ్ళ మేత కానీ, మరీ ఎట్లున్నాయంటే కిరాయిలు 1100 టన్ అంట. దాంట్లో 60 రూపాయలు లోడింగు, 60 రూపాయలు అన్లోడింగు, కమిషను, ఖర్చులు, యూనియన్ ఆఫీస్ చీటీ, ఇది అది అని చెప్పేసి 3000 పోతాయి. మరి ఘోరం. ఇది ఒకటి 1400 అంటే మనకు టన్నుకు వచ్చేసి 36,000 కిరాయి అవుతుంది. 36,000 కిరాయి అవుతుంది. మంచి టాప్ కిరాయి అనిపించింది ఇదే. పోనీ అన్లోడ్ కాకపోతే అన్లోడ్ కాకపోతే ఏం చేసేది అనేది ఇంటికాడ 2 రోజులు రెస్ట్ అనేది తీసుకుంటా. 11వ తారీఖు ఇంట్లోంచి బయటికి వెళ్ళా. లాంగ్ ట్రిప్, బాగా అంటే బాగా రోజులు అయిపోయింది. ఇంటికి వెళ్ళేసి ఇవాళ కదల మొత్తానికి, రేపు కదల, ఎల్లుండి పొద్దున్నే లేచి మళ్ళీ బండి దగ్గరికి వస్తా. సో ఇది విషయం మొత్తానికైతే. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టైం అయిందిగా, ఇవన్నీ సర్దుకొని ఇంటికైతే వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, మళ్ళీ అన్లోడింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మళ్ళీ వీడియో అనేది మొదలు పెడదాం. సో ఫ్రెండ్స్ ఉంటా మరి.